Guppedantha Manasu సీరియల్లోకి త్వరలోనే రిషి సార్ రాబోతున్నారన్న సంగతి నిన్నే అందరం తెలుసుకున్నాం. చాలా చాలా సంతోషించాం. ప్రేక్షకులతో పాటు ఫ్యాన్స్ సంబరానికి అంబరాలు అంటేంత ఆనందంగా ఉన్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ట్వంటీ ఫస్ట్న అసలు రిషి సార్ వస్తారా రారా అన్న విషయం తెలుస్తుంది. ప్రజెంట్ చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పటి వరకు కూడా ఫ్యాన్స్ రిషి సార్ రావాలని ఎంతగా అయితే కోరుకున్నారో అంతే డెడికేషన్తో రిషి సార్ వచ్చేలా చేయడం కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. టీమ్కి at the same time Rishi sir కూడా కామెంట్స్ పెడుతూనే ఉండండి. రిషి సార్ ఖచ్చితంగా కూడా వస్తారనే నా ఉద్దేశం. ఎందుకంటే ఫ్యాన్స్ చాలా ఈగర్గా ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా గీతా శంకరం మూవీ షూటింగ్ కూడా ఒకవేళ కంప్లీట్ అయిన ఛాన్సెస్ ఉన్నాయేమో. అందుకే రీసెంట్గా గీతా శంకరం మూవీ షూట్లో ఉన్న చాలా ఫొటోస్ను సోషల్ మీడియాలో అప్లోడ్ కూడా చేశారు. ఒకవేళ షూటింగ్ కంప్లీట్ అయినట్టయితే సార్ మళ్ళీ సార్ మళ్ళీ సీరియల్లో జాయిన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అయితే చర్చలు మాత్రం ఫలించాలని మనం కూడా కోరుకుందాం. ప్రతిరోజు కూడా కామెంట్స్తో సార్ రిక్వెస్ట్ మాత్రం పెడుతూ ఉండండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.